Hello everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది తెలంగాణ హైకోర్టు నుంచి విడుదలైన నోటిఫికేషన్లలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన పూర్తి సమాచారం, అర్హతలు, జీతము, వయస్సు, Application విధానము, సో పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్. బేసిక్ పేనే మనకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు అనేది స్కేల్ ఉంది. దాంతోపాటుగా దాదాపుగా మనకు ముప్పై వేల వరకు శాలరీ స్టార్టింగే వస్తుంది. దాని అలవెన్సెస్ అవన్నీ ఉంటాయి. వీటన్నిటికీ ఎనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో Application చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది మనకు దాదాపుగా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. వేకెన్సీ పొజిషన్స్ చూసుకున్నట్లయితే మనకు ముందుగా దానికన్నా ముందు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే must have passed bachelor degree అనేది పాస్ కావాల్సి ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎవరైతే higher than the prescribed academic qualification if any shall submit the concerned certificate the time of verification of original certificates అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. మనకు ఏదైతే లాంగ్వేజ్ ఉందో తెలుగు లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాలు ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి Application అనేది చేసుకోవచ్చు. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఆధారంగా మనకు సెలక్షన్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఆరు వందల రూపాయలు ఓసీ బీసీలకు ఉంటుంది. మిగిలిన వాళ్ళకి నాలుగు వందల రూపాయల ఫీజు అనేది ఉంది. ఈ Application ఫీజు కూడా మనం ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్తో పాటుగా ఆ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వేకెన్సీ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే మనకు వేకెన్సీ లిస్ట్లో ఆదిలాబాద్ డిస్టిక్లో ఏడు వేకెన్సీలు ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో పది వేకెన్సీలు ఉన్నాయి. సిబిఐ హైదరాబాద్ కోర్టులో ఐదు వేకెన్సీలు ఉన్నాయి. సిటీ సివిల్ కోర్టులో అత్యధికంగా మనకి ఇరవై తొమ్మిది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సిటీ స్మాల్ కాజ్ కోర్టులో రెండు వేకెన్సీలు ఉన్నాయి. హన్మకొండ లోపల ఆరు వేకెన్సీలు, జగిత్యాల లోపల ఏడు వేకెన్సీలు, జనగాంలో తొమ్మిది వేకెన్సీలు, జయశంకర్ భూపాలపల్లిలో రెండు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. జోగులాంబ గద్వాల్లో నాలుగు వేకెన్సీలు, కామారెడ్డి లోపల ఐదు వేకెన్సీలు, కరీంనగర్ తొమ్మిది వేకెన్సీలు, ఖమ్మం తొమ్మిది వేకెన్సీలు, కొమరంభీం ఆసిఫాబాద్ రెండు వేకెన్సీలు, మహబూబాబాద్లో ఒకటి, మహబూబ్ నగర్లో ఒకటి, మంచిర్యాలలో ఎనిమిది వేకెన్సీలు, మెదక్లో నాలుగు వేకెన్సీలు, మేడ్చల్ మల్కాజ్గిరి తొమ్మిది వేకెన్సీలు, సెషన్ జడ్జి హైదరాబాద్ సంబంధించి పదహారు వేకెన్సీలు, ములుగు రెండు, నగర్ కర్నూలు ఆరు, నల్గొండ పద్దెనిమిది, నారాయణపేట ఆరు, నిర్మల్ ఐదు, నిజామాబాద్ పదకొండు, పెద్దపల్లి ఎనిమిది, రాజన్న సిరిసిల్ల పది, రంగారెడ్డి డిస్టిక్లో అత్యధికంగా యాభై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. సంగారెడ్డి సంబంధించి తొమ్మిది వేకెన్సీలు, సిద్దిపేటకు సంబంధించి పన్నెండు వేకెన్సీలు, సూర్యాపేటకు సంబంధించి ఇరవై రెండు వేకెన్సీలు, వికారాబాద్కి ఆరు వేకెన్సీలు, వనపర్తికి మూడు, వరంగల్కి పదమూడు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. యాదాద్రి భువనగిరికి పది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి Application ఫామ్స్లో two parts, part A, part B అనేది ఉంటుంది. దానికి సంబంధించి ఉంటుంది. దాని తర్వాత మనకి ఓఎంఆర్ బేస్డ్ కానీ కంప్యూటర్ బేస్డ్ కానీ ఎగ్జామినేషన్ లోపల మనకు మన క్వాలిఫికేషన్ ఏదైతే మెన్షన్ చేశారో డిగ్రీ డిగ్రీ నాలెడ్జ్తోనే ఉంటుంది. దీని లోపల అరవై వంద క్వశ్చన్లు ఉంటాయి. అరవై క్వశ్చన్లు జనరల్ నాలెడ్జ్ అండ్ నలభై క్వశ్చన్లు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. నూట ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. Computer based examination English and తెలుగులో రాయొచ్చు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ కంప్యూటర్ బేస్డ్లో forty percent for O C and E W S candidate, thirty five percent B C candidate, thirty percent S C, S T and P H candidates. Weightage marks will be given to the candidates presently working. Already work చేస్తున్న వాళ్ళకి వెయిటేజ్ ఇస్తారు, మిగిలిన వాళ్ళకి ఎటువంటి వెయిటేజ్ లేదు. సో లాస్ట్ డేట్ ఏదైతే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉందో వాటికి Application చేసుకోవచ్చు. ఆ లోపల Application చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో ఇటువంటి నోటిఫికేషన్ చాలా అరుదుగా వస్తాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.